TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. సో ప్రతి వారం కూడా ఒక సామాన్యుని జీవితంలోకి చూసి అతని జీవితంలో ఉండే కష్టాలు, ఇబ్బందులు అవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాము టాల్ వ్లాగ్స్లో. ఇవాల్టి టాల్ వ్లాగ్స్కి కూడా స్వాగతం. సో ఈరోజు అయితే మనం ప్రత్యేకంగా చిన్నప్పుడు వినుంటాము సైకిల్ circus అని, అలాంటి circus అని, ఇలా చాలా వరకు వెళ్ళుంటాము. సో అలాంటి circus చేసే ఒక అతనితో ఈరోజు మనం మాట్లాడుకుందాము. చాలా చాలా రిస్కీ షాట్స్ చేస్తూ సర్కస్లో రకరకాల రిస్క్ అయిన ఐటమ్స్ చేస్తూ మనందరినీ ఎంటర్టైన్ చేసే వాళ్ళు వారి జీవిత సర్కస్లో ఎంతవరకు నిలదొక్కుంటున్నారు, ఎలా ఉంటున్నారు అనేది ఈరోజు మనం ఇతనితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, రాఘవేంద్ర.
మీరు ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ circus?
ఇక్కడ మన యొక్క విలేజ్లో అన్న రాంపురంలో శ్రీ వీరబ్రహ్మంగారి తరపున మరి యొక్క సైకిల్ circus అన్న.
సో సర్కస్లో మీరు ఏమేం చేస్తారన్న?
అంటే ఫస్ట్గానే మరి డ్యాన్స్ కార్యక్రమాలు ఉంటాయి, ఒక జోకర్ కామెడీ, ఒక బ్రేకు బెల్లగున్న సైకిల్ మీద ఒక వినాశాలు సాహసాలు ఉండబడను.
మొత్తం త్రీ డేస్ ఉంటుంది.
త్రీ డేస్ ఉంటుంది అన్న.
సో మీరు ప్రాపర్గా ఏ ఊరు నుంచి వచ్చారన్న మీకు?
అంటే మా యొక్క విలేజ్ అంటే అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం మామూలుపల్లి గ్రామం అన్న.
సో ఇక్కడ నుంచి చాలా దూరం కదా, ఇలా ఊరూరికి తిరుక్కుంటా వస్తారా?
వేరే అంటే వృత్తి అనేది ఏం లేదు, చిన్నప్పటి నుంచి ఇలాంటి circus చేసుకుంటూ విలేజ్ విలేజ్ తిరుక్కుంటూ ఇలా చేస్తుంటాం అన్న.
మీ ఊరిని వదిలిపెట్టి ఎన్ని రోజుల పాటు ఇట్లా తిరుగుతూ ఉంటారు?
అంటే మాకు ఊరు ఇచ్చిపెట్టి ఒక ఒక మూడేళ్ళు సంవత్సరం రెండేళ్ళు అట్లా ఉంటుంది.
ఓ మూడేళ్ళు నాన్ స్టాప్ ఊరు పోకుండా తిరుగుతారా?
అంతే అన్న.
మీకు ఇట్లా సీజన్ టైమింగ్స్ అలాంటివి ఏమి ఉండవా?
అంటే ఏముండవు అన్న, ఓన్లీ ఇక్కడే అంట.
తిరుగుతున్నా ఇంకా ఎప్పుడైనా ఒకసారి వస్తే మూడు సంవత్సరాలు అట్లా బయట తిరిగేసి మళ్ళీ ఇంటికి వెళ్తారు.
అంతే అన్న, ఇక్కడే అంతే అన్న.
సో మీరు ఎప్పుడు నేర్చుకుర్రన్నా ఇది?
అంటే ఇక్కడ కడప జిల్లా బద్వేల్ తాలూకా బ్రహ్మంగారి మఠం అనే కందిమలేపల్లిలో అన్న ఒక ఐదు సంవత్సరాలు నేర్చుకొని అంటే విలేజ్ విలేజ్ తిరుక్కుంటూ మా యొక్క కడపాత్రను నింపుకుంటాం.
ఏ వయసులో ఉన్నప్పుడు నేర్చుకుర్రన్నా ఇది?
అంటే ఫస్ట్ మేము కాదు, మా బావ నేర్చుకున్నాడు. మా బావ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు నేర్చుకుని ఇక విలేజ్ నేర్చుకుంటూ వచ్చారు.
మీరు ఇట్లా ఒక విలేజ్లో ఒక event three days event complete చేయాలంటే ఎంతమంది వస్తారు, ఏమేం చేస్తారు?
అంటే ఒక విలేజ్లో అంటే మామూలుగా ఒక ఫోర్ మంత్స్ ఒక ఐదు మంత్స్ అలా చేసుకుంటూ ఉంటాము, ఒక నలుగురు అంత.
ఐదు మంది. సో ఇట్లా ఈ వెహికల్లోనే ఊరూరు తిరుగుతారా?
ఈ వెహికల్ అని ఒక ఊరు తిరుగుతుంటాము.
మీదేనా ఇది?
మాది వెహికల్ అని ఫైనాన్స్లో తెచ్చుకొని అంటే కిస్తు కట్టుకుంటూ నడుపుకుంటున్నాం మనం.
ఇంకా మీ జీవనం, తిండి అన్నీ
అంటే జీవన తిండి గిండి అంటే అంటే దీంట్లోనే అంత. అంటే మాకు వ్యవసాయం అంటే అవి అంటే ఇవి అంటే ఏం లేవన్నా, ఏదైనా కానీ దీంట్లోనే పోయించుకోవాలి, ఏదైనా బతుకోవాలంటే ఈ సర్కస్లోనే అన్నా మేము.
ఈ ట్రాక్టర్లోనే మీరు వంట అన్నీ ఇందులోనే చేస్తారా?
అంటే ఇక బుల్లర వెహికల్లోనే ఏదైనా మా జీవనాధారం.
మీ ఫ్యామిలీ మొత్తం తిరుగుతారా బ్రో?
మా ఫ్యామిలీ అంతా ఇదే అన్న,
ఓకే, అందరూ ఇదే ప్రొఫెషన్లో ఉన్నారు.
ఇదే అంత.
మరి ఇప్పుడు మీ పిల్లలు వాళ్ళు స్కూళ్ళు?
అంటే పిల్లల వరకు అంటే అక్కడ మా మమ్మీ డాడీ ఉంటారు కాబట్టి అక్కడ చిన్న పిల్లవాళ్ళకి ఇచ్చిపెట్టి చదువు నేర్పిస్తున్నాము.
ఉమ్. సో మీరు సైకిల్ circus అలాంటివి అలాంటివి చేస్తారు కదా, సో మీరు ఇది నేర్చుకునే టైంలో మీరు ఎదు ఎదుర్కొన్న రిస్కులు ఏంటి?
అంటే ఒక ట్రాక్టర్ ఇంజన్ మీద ఐటమ్స్ కార్యక్రమాలు, ఒక బుల్లర్ ఐటమ్స్ కార్యక్రమాలు, ఒక బైకులు రేజింగ్ కార్యక్రమాలు, మరి ఒక ఎద్దుల బండి సాహసాలు, ఒక బండరాయి పగలగొట్టుకోవడం, ఒక ఒక అగ్గ ఐటమ్స్ కార్యక్రమాలు, మరి చూడండి ఒక కంటి రెప్పతో ఐటమ్స్ కార్యక్రమాలు, అంటే చాలా చాలా విలేజ్ ఐటమ్స్ కార్యక్రమాలు ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఒక వీర బ్రహ్మంగారి తరపున ఒక గంటన్నర ఒక జీవ సమాధి కార్యక్రమాలు ఉంటాయి.
ఇవన్నీ చాలా రిస్క్తో కూడుకున్నాయి కదా, మరి మీకు ప్రమాదాలు లాంటివి ఎప్పుడైనా ఎదురైనాయా?
అంటే ఆయన దీక్ష చేస్తున్నాం కాబట్టి చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం కాబట్టి మేము నేర్చుకున్న కార్యక్రమాలు అన్న.
ఇప్పుడు ఈ నేర్చుకోవాలంటే మరి మీకు ఫిట్నెస్ అలాంటి ఎట్లా అంటే అంత స్ట్రాంగ్గా ఎలా ప్రాక్టీస్ అయినా ఇంకేమన్నా?
అంటే ప్రాక్టీస్ అన్న ఒక ఐదు సంవత్సరాలు నేర్చుకొని మరి విలేజ్ విలేజ్కు మరి కార్యక్రమాలు నడిపిస్తున్నారు.
ఇలా మీలో వృత్తి చేసుకుని ఇలా ఎలా ఎవరైనా ప్రమాదాలకు గురైన వాళ్ళు అలాంటి రిస్క్ అందరి ద్వారా చాలా సంతోషం.
ఎవరు లేరు అన్న, ఎవరు లేరు.
ఇప్పుడు ఇలా మూడు రోజులు చేస్తూ ఉన్నారు కదా, సో మరి మీకు జీవనోపాధికి ఎలా మీ ఆదాయం అనేది ఎలా ఉంటుంది?
ఆదాయం అంటే ఒక circus చేయడము మాకు ఆదాయం అన్న.
ఉమ్.
అంటే ఒక వీర బ్రహ్మంగారి తరపున ఒక జీవ సమాధి కార్యక్రమం చేస్తాము.
ఉమ్.
ఆ యొక్క జీవ సమాధి చేసిన తర్వాత కళాకారులు కష్టం చూసుకొని ప్రతి ఒక్క మనసు మరి బియ్యము పైసలు కళాకారులకు మరి అందుబాటు చేస్తానన్న.
ఉమ్. టికెట్ లాంటివి ఏం బెటర్ కదా మరి జనాలు?
టికెట్ అనేది ఏమి ఉండదన్న, ఒక టికెట్ కానీ ఒక డేరా కానీ ఏమి ఉండదు.
ఆ.
రెండు రోజులు మా యొక్క కష్టం చూసిన వాళ్ళు మరి సాయం చేస్తేనే మూడో రోజు కళాకారులకు మరి సాయం చేస్తానన్న.
అదే జనాల దగ్గర నుంచి మరి ఆ రెస్పాన్స్ ఉందా ఇప్పుడు ఈ కాలంలో?
రెస్పాన్సిబిలిటీ ఏముండదు, అంటే కలిగిన కాటికి వాళ్ళు ఇస్తేనే మేము చేసి ఆపుతాము, లేకపోతే లేదన్న అంతే.
యావరేజ్గా ఎంత రావచ్చు ఒక ఊరుకు?
అంటే ఒక్కొక్క విలేజ్కు ఒక ఐదు వేలు కావచ్చు, ఒక పదివేలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు, అంతే అన్న.
మూడు రోజులు ఐదుగురు కష్టపడితే ఒక ఐదు ఆరు వేలు వస్తాయా?
అంతే అన్న,
అయ్యయ్యో.
అంతే.
ఓకే. అలాగే మరి మీకు ఇలాంటి రిస్క్ circus అంటేనే రిస్క్ పని, చాలా పడడాలు అలాంటివి ఇలాంటివి ఉంటాయి.
రిస్క్ అన్న. అవును,
సో అట్లా ఏమేమి రిస్కులు ఉంటాయి, మీరు ఏమి ఇబ్బంది పడ్డారు?
అంటే రిస్కులు అంటే ఒక ట్రాక్టర్ ఇంజన్ మీద ఒక బుల్లర్ వెహికల్స్, ఒక బండరాయి పగలగొట్టుకోవడం, ఒక ట్రాక్టర్, ఒక ఎద్దుల బండి సాహసాలు, మరి ఒక జీవ సమాధి కార్యక్రమాలు, మరి ఒక వినాశాలు ఉంటాయన్న, ఒక భారీ కార్యక్రమాలు ఉంటాయి.
ఉమ్. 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 ఇప్పుడు బండ ఛాతి మీద పెట్టి పలగొట్టుకోవడం అన్నా, ఇట్లా ఒక సమాధిలోకి వెళ్ళడం అన్నా రిస్క్ కదా.
ఒక అంటే రిస్క్ అంటే మనము ఒక ఒక బండరాయనంగా ఒక ఛాతి మీద పెట్టుకోవడం, ఒక సుత్తి తీసుకొని మరి ముక్కలు ముక్కలు పగలగొట్టడం సాహసాలన్న.
సో ఉమ్. ఉమ్.
ఒక జీవ సమాధి అంటే ఒక అబ్బాయిని ఒక పొక్కలో పోయిన తర్వాత ఒక రేకు మూసేసి, ఒక మట్టి మూసేసి, మరి ఏ శ్వాస లేకోకుండా ఆ అబ్బాయిని ఒక పూర్తిగా కప్పుకోవడం ఒక ఐటమ్స్ కార్యక్రమం. ఒక గంటన్నర సేపు ఉంటుంది అన్న.
నువ్వు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నావు?
అంటే మా ఎక్స్పీరియన్స్ వరకు ఒక ఐదు సంవత్సరాల నుంచి, అంటే ఇప్పటికంటే ఒక ఇరవై ఐదు ఏళ్ళ దాకా చేస్తున్నాము. మా మామగారు చేసిన తర్వాత వాళ్ళు చేసిన తర్వాత మేము చేస్తున్నాం ఇక్కడ.
అదే అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా? అంటే ఇప్పుడు జనాలు ఆదరిస్తున్నారంటే ఇంటర్నెట్
అంటే అప్పటికంటే కొంచెము క్యాచ్లుగా కొంచెం బాగా ఇంట్రెస్ట్ ఉందా. ఇప్పుడంటే ఒక టీవీలు, సినిమాలు, వీడియోలు మొబైల్లోనే వస్తున్నాయి సర్కస్లోని.
సినిమాలు అదే
గవన్నీ చూస్తూ మా యొక్క circus అయినా కొంచెం ఇంట్రెస్ట్ లేదన్న.
ఇంట్రెస్ట్ తగ్గిపోయింది కదా.
అంటే మామూలుగా చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మా యొక్క కష్టం అనేది అనేది ఎవరు కొంచెము వాల్యూ ఇస్తలేరు.
సో ఇంత కష్టాన్ని నమ్ముకునే మరి మీరు ఇంకా ఎందుకు చేస్తున్నారు?
అంటే ఎందుకంటే అన్న ఇప్పుడు వ్యవసాయం చేసేటోళ్ళు వ్యవసాయం చేస్తారు. అంటే ఇప్పుడు ఒక ఆటో నడిపేటోళ్ళు ఆటో నడుపుతున్నారు, మా యొక్క circus నడిపేటోళ్ళు మేము circus నడుపుతున్నాం అన్న. అంటే ఇప్పుడు ఎవరికి యుద్ధ వాళ్ళు చేస్తున్నారు, మా యొక్క నేర్చుకునే విద్య మేము చేస్తున్నాం అన్న. అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన వృత్తి మాకు రాదు, మేము చేసిన వృత్తి వాళ్ళకి రాదన్న.
అవును. ఇప్పుడు వచ్చే తరాలకు కూడా ఈ విద్యను మీరు ఈ కళని అందిస్తున్నారా లేకపోతే రిస్క్ అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు వచ్చే కాలానికంటే మాకు ఇది తప్పితే మాకు జీవన ఆధారణ వేరేది అంటే ఏం లేదన్న, అంతే అన్న.
అంటే ఇప్పుడు వచ్చే తరాలను చదివించి ఆ జాబుల్లో చూడాలనుకుంటున్నారా లేకపోతే ఈ వృత్తి?
అంటే మనం ఇప్పుడు అంటే జాబుల వరకు అంతా ఆల్రెడీ ట్రై చేసినామన్న, అంటే మాకంటే ఉపయోగం అంటే ఏమి లేదన్న. అంటే ఇప్పుడు లాస్ట్ ఫస్ట్ అనుకుని ఇదే ఒక జీవధారం అనుకున్నాము, దీనిలోనే బతుకున్నాము, దీనిలోనే తింటున్నామన్న.
ఓకే. ఇప్పుడు మీరంటే ప్రాక్టీస్ అయింది ఓకే. కొంతమంది చిన్న చిన్న పిల్లలతో చేపిస్తూ ఉంటారు మరి అది.
చిన్న చిన్న పిల్లవాళ్ళంటే అది వేరే సర్కస్లు ఉంటాయి. అంటే మా వరకు అంటే మా యొక్క ఇండ్ల దగ్గర మాకు తల్లిదండ్రులు ఉన్నారు, మా పిల్లవాళ్ళకి చదివించుకుంటున్నాము. ఏదో ఊరూరు మరి తిరుగుతుంటూ ఆ గ్రామ ప్రజలు సాయం చేసిన పైసలే మా యొక్క పిల్లవాళ్ళకి మనకు పోషించుకుంటున్నాం.
మరి ఇప్పుడు పెద్ద పెద్ద సర్కస్లు అంటే ఇప్పుడు చాలామంది ఇలాంటి కళనే నమ్ముకొని చాలా డెవలప్ అవుతూ ఉన్నారు. వేరే పెద్ద సర్కస్లు పెట్టుకోవడం, టికెట్లు పెట్టుకోవడము, ఒక కంపెనీలాగా పెట్టుకోవడం, మీకు అలాంటిది ఎందుకు?
అంటే వాళ్ళంటే కొన్ని మ్యాజిక్లు చేసుకుంటూ అవి వెళ్తున్నారన్న. అంటే మా యొక్క అంటే చిన్నప్పటి నుంచి మా యొక్క తల్లిదండ్రుల వరకు, మా మామగారి వరకు వాళ్ళ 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 చేసుకుంటూ మేము ఇక్కడ నేర్చుకుని ఇక విలేజ్ విలేజ్కి నమ్ముకుంటూ కళాకారులు కడుపు నింపుకుంటాం.
ఓకే. ఇప్పుడు మీ ఉపాధికి ఇలా బియ్యము ఇవన్నీ తీసుకుంటున్నారు కదా ప్రజల దగ్గర నుంచి ఇచ్చిన వాటిని, సో అవి మీకు సరిపోతాయా?
అవునన్న.
మీరు వాటిని ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు విలేజ్ విలేజ్కు మరి బ్రహ్మంగారి మఠానికి అనే అన్నదానానికి బియ్యం సాయం చేస్తున్నారు. ఆ యొక్క బియ్యం అనేది ఇక్కడ కాదు, కడప జిల్లా బద్దివేలు తాలూకా కంది మలయపల్లిలో అక్కడ బ్రహ్మంగారి మఠం ఉంటుంది. ఆ యొక్క విలేజ్లో కొన్ని వేల మంది దాకా ఒక అనాథులు, గుడ్డోళ్ళు, మరి యొక్క సన్యాదులు అక్కడ విలేజ్లో మరి చూడండి బ్రహ్మంగారి మఠంలో ఒక అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నాం అన్న. అంటే ప్రతి ఒక్క విలేజ్లో బియ్యం సాయం చేస్తున్నారు. మా యొక్క ట్రావెల్స్ పెట్టుకొనిగా ఆ యొక్క బ్రహ్మంగారి మఠానికి అన్నదానానికి మేము బియ్యం ఏర్పాటు చేస్తున్నాం అన్న.
Wow, great bro. మీకు వచ్చే అంత చిన్న ఇన్కంలో కూడా మీరు సాయం చేస్తున్నారంటే చాలామందికి.
అవునన్న. అంటే ఆయన దీక్షతో ఆడుతున్నాం కాబట్టి మేము ఆయనకి దానం చేస్తున్నాం కాబట్టి వీళ్ళు విలేజ్లో విలేజ్లో మరి దానం చేస్తున్నాం కాబట్టి అక్కడ బ్రహ్మంగారి మఠానికి అన్నదానానికి మరి బియ్యం సాయం చేస్తున్నాం అన్న.
సో అంటే ఈ సాయం అనేది మీరు ఇప్పటి నుంచే చేస్తున్నారా? మీకు ఎలా?
అంటే ఇప్పుడు కాదు, మా ముత్తాతల కాటి నుంచి వాళ్ళ తల్లిదండ్రుల కాటి నుంచి కళాకారులు విలేజ్ చేసుకుంటూ మా మామగారు మా బావగారు వరకు మా యొక్క తల్లిదండ్రుల వరకు నుంచి ఇక విలేజ్ చేసుకుంటూ ఈ circus చేసుకుంటూ నడుపుకుంటూ ఇక్కడ ముందుకు వస్తూనే ఉంటున్నాం అన్న.
సో తాతల నుంచి మీది ఇదే వృత్తి, ఇదే సాయం.
ఇదే ఇదే వృత్తి అన్న. అంటే వేరే వృత్తి అంటే ఏముండదు మాకు.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఎలాంటి ఎలాంటి అప్డేట్స్ అంటే మారింది ఏంటిది?
అంటే అంటే అప్పటికి ఇప్పటికంటే కొంచెము మారుతూ వస్తున్నదన్న.
అంటే ఇప్పుడు కంటే కొంచెం చాలా సర్కస్సులు, చాలా మా మ్యాజిక్లు అవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మొబైల్లోనే వస్తున్నాయి అందరూ.
అవును.
మామూలుగా ఇప్పుడు సీరియల్ దాంట్లో అంతా పట్టించుకుంటారు. మా circus అంటే కొంచెము వాల్యూ ఇస్తలేరు అన్న.
బట్ గ్రేట్ బ్రో మీరు.
ఓకే అన్న, Okay thanks అన్న.
Yeah! Thank you so much.